హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఈ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించిన ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షనర్లపై ఈ యొక్క తీర్పునైతే తొలగించే అధికారం ఏ ప్రభుత్వానికి కూడా లేదని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా పెన్షన్ తీసుకుంటున్నటువంటి రిటైర్డ్ ఉద్యోగులకి సంతోషమైన సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం అయితే జరిగింది. దీన్ని అయితే తొలగించే హక్కు అయితే ఏ ప్రభుత్వానికి లేదని చెప్పి సుప్రీంకోర్టు అయితే ఇలాంటి తీర్పునైతే ఇవ్వటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగుల హక్కులను రక్షిస్తుంది. జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ తీర్పునైతే ఇవ్వటం జరిగిందండి. ముఖ్యంగా ఈ అంశంపై వివరంగా అయితే తెలుసుకుందాము. సుప్రీంకోర్టు అయితే వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయండి. ముఖ్యంగా పదిహేడు డిసెంబరు అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు పదిహేడు డిసెంబర్ ఈ యొక్క సుప్రీంకోర్టు జస్టిస్ గౌరవనీయులైనటువంటి శ్రీ డివై చంద్రచూడ్ గారితో కూడినటువంటి ఐదుగురి ధర్మాసనం ఈ యొక్క తీర్పునైతే ఇవ్వటం అయితే జరిగిందండి. ఈ యొక్క కేసునైతే విచారించడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసు గురించి అయితే మనం కొన్ని విషయాలైతే మాట్లాడుకోవాలి. ఈరోజు వచ్చినటువంటి తీర్పు గురించి అయితే మనము సవివరంగా అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ ఈ తీర్పుకు సంబంధించి చాలా ముఖ్యమైన అంశాలు అయితే ఉన్నాయండి. ఈ తీర్పు రావడానికి కారణం ముఖ్యంగా పెన్షనర్ల ఉద్యోగి యొక్క ప్రాథమిక హక్కు అంటే పెన్షన్ గత సేవలను ప్రతిఫలం అండి. ఇక పెన్షన్ ఎవరిది దయా కానీ భిక్ష అయితే కాదని చెప్పి ఇంతకుముందు తీర్పు అయితే రావటం జరిగింది. ముఖ్యంగా ఈ పెన్షన్ అనేది రద్దు చేసే అధికారం ఏ ప్రభుత్వానికి కానీ ఎలాంటి అధికారిక అధికారికులకు కానీ లేదని అయితే మనమైతే ఈ విషయాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఈ తీర్పునైతే ఇవ్వటం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్ అనేది ఆర్థిక న్యాయం చేకూర్చే సంక్షేమం మాత్రమే. పెన్షన్ ప్రతి ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగి గౌరవంగా జీవించడానికి ఇచ్చేటువంటి జీవన భృతి అయితే మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కేసులో అయితే విచారించినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనము ఈ మేరకు ఈ తీర్పు అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. అయితే ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటి చరిత్ర ఏంటంటే ఈ ఈ విధంగా ఎస్ నకారా గారి కేసు చరిత్ర ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ యొక్క కేసులో అయితే ఫైనాన్షియల్ అడ్వైజర్గా పనిచేసేటువంటి ఒక ఉద్యోగి అయినటువంటి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎనభై రెండులో అయితే రిటైర్డ్ అయ్యారు. అయితే అలాంటి పరిస్థితుల్లో పెన్షన్ సిస్టంలో బ్రిటిష్ పాలన అయితే కొనసాగుతూ ఉందండి. ముఖ్యంగా కొన్ని ఆర్థిక భారతదేశంలో కొన్ని ఆర్థిక పరిస్థితుల కారణంగా పెన్షన్ సరైన విధంగా అమలు కాలేదు. కాబట్టి పెన్షన్ ఆల్రెడీ మనకు బ్రిటిష్ కాలం నుంచే ఆ పరిపాలనలోనే మనకి పెన్షన్ అయితే ఉద్యోగులకి రావటం అయితే జరుగుతూ ఉంది. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడుకి ముందే పెన్షన్ అనేది ఉద్యోగులకి రావటం అయితే జరిగిందని అయితే మనం గమనించాలి ఇక్కడ విషయాన్ని అయితే. అయితే ఆర్థిక పరిస్థితుల కారణంగానే పెన్షన్ అనేది సరైన విధంగా అప్పట్లోనే అమలు కాలేదండి. అంటే పెన్షన్ ఇచ్చేవారు కాదు సరిగ్గా. ఏం జరిగిందో నకారా గారి ద్వారా దేశానికి చేసినటువంటి సేవకి గాను వృద్ధాప్యంలో ఆర్థిక భరోసా కావాలంటూ సుప్రీంకోర్టులో ఆయన అయితే ఈ యొక్క కేసునైతే వేయటం జరిగింది. అయితే చారిత్రాత్మకమైనటువంటి తీర్పు అయితే ఇప్పుడైతే వెలువరించారండి. డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై రెండున జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఐదుగురు సభ్యులతో కూడినటువంటి ధర్మాసనం ఈ యొక్క తీర్పునైతే కేసుని విచారించి తీర్పునైతే ఇవ్వటం జరిగింది. ఆ యొక్క తీర్పు ఏంటంటే పెన్షన్ హక్కు పట్ల నిర్దిష్ట స్పష్టత అనేది ఇచ్చిందండి. ఈ తీర్పులోని ముఖ్య అంశాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా పెన్షన్ అనేది ఉద్యోగి యొక్క ప్రాథమిక హక్కు. పెన్షన్ అనేది ఎవరి దయా కానీ ధర్మం కానీ కాదు. పెన్షన్ పెన్షన్ తొలగించే హక్కు కూడా ఏ ప్రభుత్వానికి కానీ వ్యక్తికి కానీ లేదు అని చెప్పి అయితే స్పష్టం చేయడం అయితే జరిగింది. ఎలాంటి కారణాల వల్లనైనా సరే ఈ యొక్క పెన్షన్ అనేది రద్దు అయితే ఎవరు కూడా చేయలేరు. అయితే రిటైర్డ్ ఉద్యోగుల జీవిత కాలానికి కీలకమైన హక్కు అని అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. పెన్షన్ ఆర్థిక న్యాయం అందించే సంక్షేమ పథకం. ఇది ప్రభుత్వ ఉద్యోగుల గౌరవప్రదంగా జీవించేటువంటి ఒక ఆర్థిక భరోసానైతే చెప్పడం జరిగింది. మరి ఈ తీర్పు ప్రభావం, ఈ చారిత్రాత్మకమైనటువంటి తీర్పు వల్ల రిటైర్డ్ ఉద్యోగుల ఆర్థిక సమస్యల గురించి ఆందోళన లేకుండా ప్రశాంతంగా అయితే జీవించగలుగుతున్నారు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన సక్రమమైనటువంటి పెన్షన్ అంటే అందరికీ కూడా సక్రమంగా పెన్షన్ అయితే అమలు కావాలి అని చెప్పి కోర్టు తీర్పుతో ఇక్కడ నుంచి పెన్షనర్లకు ఎలాంటి దిగులు భయం లేకుండా పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఆలోచనలు లేకుండా వారికైతే పెన్షన్ అయితే రావటం జరిగిందండి. అంటే ప్రభుత్వాలు తమ ఇష్టానుసారంగా ఎలాంటి కోత విధించకుండా పెన్షనర్లకైతే పెన్షన్ రావాలి అని చెప్పి ఈ యొక్క సుప్రీంకోర్టు కూడా ఉద్యోగ పెన్షన్లకు ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తూ ఈ యొక్క తీర్పునైతే వెలువరించడం జరిగింది. ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగులు వారు చేసినటువంటి కృషికి ప్రోత్సాహకంగా మరియు వారి సేవల పట్ల గౌరవార్థంగా ఈ యొక్క పెన్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అయితే జీవన భరోసా, వృద్ధాప్యంలో ఆర్థిక సహాయం అందించడం అనేది ఒక కీలకమైన ఈ విధంగా పెన్షన్ అయితే రావటము, వారికి వారి ఖర్చులకి వారి మెడికల్ అవసరాలకు సంబంధించి ఈ విధంగా గౌరవప్రదంగా సమాజంలో జీవించేందుకు పెన్షన్ అయితే వారి యొక్క హక్కుగా అయితే ఈ యొక్క తీర్పు అయితే సుప్రీంకోర్టు ఇవ్వటం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఉద్యోగి సేవలను సమాజానికి సందేశం, ఉద్యోగి సేవలను గురించి సంక్షేమ రాజకీయాల ఉనికిని నిరూపించే పద్ధతి ఇది. పెన్షన్ హక్కుపై ఉద్యోగుల ఆశలు ఈ తీర్పు ఉద్యోగుల పట్ల నమ్మకాన్ని కలిగించే విధంగా అయితే జస్టిస్ డివై చంద్రచూడ్ గారు ఈ తీర్పునైతే ఇవ్వటం అయితే జరిగిందండి. అయితే ఆర్థిక భద్రతలతో కూడినటువంటి సమర్థవంతమైనటువంటి జీవితం గడపడానికి పెన్షన్లు అందరికీ కూడా ఎంతగానో తోడ్పడుతుంది. ఈ తీర్పు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం ముఖ్యంగా డివై చంద్రచూడ్ గారు ఇచ్చినటువంటి ఈ తీర్పుకి పెన్షనర్లు అందరూ కూడా కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే అందరికీ కూడా మంచిగా అందరినీ దృష్టిలో ఉంచుకొని మరి ఈ యొక్క తీర్పునైతే ఆయన ఇవ్వటం అయితే జరిగింది. అయితే ఇవన్నీ కూడా అరియర్స్ కానీ అన్నీ కూడా కరెక్ట్ టయానికి ఇవ్వాలి పెన్షనర్లకు ఖచ్చితంగా అని చెప్పి వారు స్పష్టం చేయడం అయితే జరిగిందండి. అయితే ఇప్పటి వరకు కొన్ని ప్రభుత్వాలు అయితే ఈ అరియర్స్ను కానీ ఇవన్నీ కూడా సకాలంలో అయితే చెల్లించడం లేదు. జీవోలో ఉంటున్నాయి కానీ అరియర్స్ అనేటివి చెల్లింపుల్లో కంటే జీవోలో ఉన్నటువంటి విధంగా కూడా ఇప్పుడు ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం జీవోలో ఉన్న అరియర్స్ని ఇప్పటి వరకు ఎక్కడా కూడా చెల్లించలేదు. జీవో అయితే స్పష్టం చేసింది జీవోలో, కానీ ఎక్కడా కూడా జీవోలో ఉన్న విధంగా ఆ నెలలతో సహా ఎప్పుడూ కూడా ఇంతవరకు అరియర్స్ని అయితే చెల్లించడం లేదు. అయితే ఉద్యోగుల దృష్టిలో పెన్షన్ అనేది వృద్ధాప్యానికైతే అండగా ఉంటుందని, కానీ ప్రభుత్వాలు పెన్షన్ అయితే ఇస్తున్నారు కానీ వారికి సంబంధించినటువంటి ఏవైతే అరియర్స్ అయితే అవి అయితే ఉన్నాయో అవి అయితే చెల్లించడం లేదు. ముఖ్యంగా ఈ యొక్క తీర్పుతో ఇప్పటి నుంచి అన్ని ప్రభుత్వాలు కూడా పెన్షన్లకు సంబంధించి పెన్షన్ కానీ వారికి సంబంధించిన అరియర్స్ కానీ అన్నింటినీ కూడా ఖచ్చితంగా అందరికీ కూడా సకాలంలో అయితే చెల్లించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై ఆరులో మినిమం పెన్షన్ అయితే పదహైదు రూపాయలుగా అయితే ఉందండి అప్పట్లో అయితే. అయితే ఇక్కడ నుంచి పెన్షన్ అయితే మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మినిమం పెన్షన్ అయితే నలభై ఐదుగా ఉంది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో వంద రూపాయలు అయితే ఉంది. పంతొమ్మిది వందల తొంభైలో మినిమం పెన్షన్ అనేది మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ఉందండి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మినిమం పెన్షన్ అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా రెండు వేల మూడులో మినిమం పెన్షన్ అనేది ఇక పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలుగా అయితే ఉంది. ఇక రెండు వేల ఎనిమిదిలో మూడు వేల ఐదు వందల రూపాయలను పెన్షన్తో పాటు ఇక్కడ డిఏలు కూడా ప్రభుత్వం అయితే యాడ్ చేయడం అయితే జరిగిందండి. ఇక తర్వాత కూడా మెడికల్ అలవెన్స్లు ఇవన్నీ కూడా అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే ఒకటి ఒకటి పెంచుకుంటూ అయితే పోతుంది. అయితే వీటికి సంబంధించి ఉద్యోగులకి అంటే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి బ్రిటిష్ కాలం నాటి నుంచే ఈ యొక్క పెన్షన్ అనేది రావటం అయితే జరుగుతుందని అయితే మనమైతే గమనించదగ్గ విషయము. ఇక తర్వాత డెబ్బై సంవత్సరాలు పైబడిన వారికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా ఎలిజిబిలిటీ ఇవ్వటం అయితే జరిగింది ప్రభుత్వం అయితే. ఇవన్నీ కూడా పెన్షనర్లకు ఎంతగానో ఉపయోగపడతాయండి. వారికి సంబంధించి ఇంకా అంటే వారు మర్యాదపూర్వకంగా సమాజంలో బ్రతకడానికి ఇవన్నీ కూడా యూజ్ అయితే అవుతాయి. అయితే వీటికి సంబంధించి ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు వల్ల ప్రభుత్వం ప్రభుత్వాలు కూడా అరియర్స్ను కూడా వీలైనంత తొందరగా అయితే చెల్లించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా సుప్రీంకోర్టు ఈ యొక్క తీర్పు వల్ల పెన్షన్లందరికీ కూడా సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.